అందరికీ నమస్తే, welcome to electrical solutions telugu. ఇవాళ వీడియో వచ్చేసి స్టార్టర్ రిలేని ఎలా మార్చాలి, అసలు ఎందుకు మార్చుతాం, ఈ ప్రాబ్లం ఏంటిది అనేది ఈ వీడియోలో చెప్తాను. ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో ఎలక్ట్రికల్కు సంబంధించిన పూర్తి సమాచారం అందుబాటులో ఉంటుంది. చూడండి, ఇక్కడ కనబడుతుంది కదా స్టార్టర్ వచ్చేసి, ఇది LTLK starter company. ఇక్కడ ఏమైందంటే ఈ స్టార్టర్ రిలే ఫీజులు మనం మోటార్ స్విచ్ ఆన్ చేయముందుకే ఫీజులు పెట్టుడుతోనే ఫీజు కొట్టేస్తుందని నాకు రైతు చెప్పడం జరిగింది. నేను వెంటనే వాళ్ళ మోటార్ దగ్గరికి వెళ్ళి చూస్తే పవర్ లేదు, ఫ్యూజులు పెట్టినాను. అయితే ఫీజులు పెట్టి చెక్ చేద్దామని ఫస్ట్ ఒకటే లేయర్ వేసి మధ్యలో చాలా సన్న లీడ్ ఒకటే వేసిన. ఇప్పుడు చూపెడతాం మీకు వీడియోలో. చూడండి, ఇక్కడ కనబడుతుంది చూడండి, లైట్గా చిన్న ఒకటే లీడ్ వేసిన. ఎందుకంటే ఏమైనా ప్రాబ్లం ఉంటే మనకు స్పాట్లో మోటార్ దగ్గరికి వెళ్ళకుండా ఆన్ the స్పాట్లో ఫీజు కొట్టేయాలని చేసిన. కాకపోతే ఏమైందంటే ట్విస్ట్, అక్కడ కరెంటు లేదు, 3 ఫేస్ ఏదో సమ్ ప్రాబ్లం ఉండి సింగిల్ ఫేస్ మాత్రమే ఉంది. టెస్టర్ పెట్టి చూసినాను, ఒకటే సింగిల్ ఫేసే ఉంది. ఇక్కడ ఆటోమేటిక్ స్టార్టర్లో కూడా ఒకటే లైట్ వెలుగుతుంది, పవర్ లైట్ వెలుగుతుంది, హెల్దీ ఆన్ అనే లైటు లేదు. ఆటోమేటిక్ స్టార్టర్ కంపెనీ వచ్చేసి Varsha old company, old model అది. అయితే ఏమైందంటే ఇక్కడ ఉన్నటువంటి స్టార్టర్ రిలే షార్ట్ సర్క్యూట్ అయింది. షార్ట్ సర్క్యూట్ కావడం వలన మనకు మోటార్ స్విచ్ వేయ ముందుకే, ఇది ఆటోమేటిక్లో ఉన్నటువంటి స్విచ్ వేయ ముందుకే ఫ్యూజ్ కొట్టేస్తుంది. ఏంది రిలే కాడ ప్రాబ్లం ఉంటే ఆన్ the స్పాట్లో మనం ఇలా ఫ్యూజ్ పెట్టగానే షార్ట్ సర్క్యూట్ అయ్యి ఫ్యూజ్ కొట్టేస్తుంది. అట్లా ఎందుకైతే అంటే రిలే ఉన్నటువంటి రిలేలో పైభాగంలో ఉన్నటువంటి ఇక్కడ చూడండి కనబడుతుంది కదా, ఇక్కడ మనం ఇన్పుట్ స్టార్టర్ వైర్లు ఫిట్ చేస్తాం, అక్కడ షార్ట్ సర్క్యూట్ అయితే ఇలా ఫీజు కొట్టేస్తుంది. ఇక్కడ ఫీజు కొట్టేయడానికి మెయిన్ కారణం రిలే షార్ట్ సర్క్యూట్ కావడానికి కారణం ఏంటంటే చూడండి, అక్కడ ఒక ర్యాట్ ఎలుక రెండు ఫేస్ల మధ్యలో ఉండి రిలేన్ అనేది షార్ట్ సర్క్యూట్ చేసి ఉంది. అందువల్ల మనం ఫ్యూజులు పెట్టుతూనే షార్ట్ సర్క్యూట్ కొట్టును అయ్యి ఫ్యూజులు కొట్టేసింది. ఇక్కడ కూడా చూడొచ్చు, రెండు ఫేస్లు అనేది అని రెండు ఫేజ్లో టచ్ అయ్యి ఫ్యూజు కొట్టేసింది. ఇది అసలు మెయిన్ ప్రాబ్లం. మళ్ళీ చెక్ చేస్తే ఈ రిలే పూర్తిగా కాలిపోయింది లోపటి సైడ్ కూడా. ఇప్పుడు మళ్ళీ నేను ఏం చేసిన అంటే ఇక్కడ కనబడుతుంది నీకు వరకు చూపెట్టినా కదా రిలే, వేరే రిలే తీసుకొచ్చి మళ్ళీ ఫిట్ చేశాను. అయితే ఇలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటే మనం ఏం చేయాలి అంటే రిలే అనేది ఓపెన్గా ఉంచకుండా దాని మీద కప్పు క్యాప్ ఉంటుంది కదా స్టార్టర్కు, క్యాప్ అనేది ఫిట్ చేసుకోవాలి. క్యాప్ ఫిట్ చేసుకొని బాక్స్లోకి బల్లులు కానీ ఎలుకలు కానీ పోకుండా తగిన జాగ్రత్తలు తీసుకుంటే ఇలాంటి ప్రాబ్లమ్స్ మనం అరికట్టవచ్చు. చూడండి, నేను వేసినాను, అయినా కరెంట్ రాలేదు. మళ్ళీ రిలే ఎక్కిచ్చేసి ఇంటికి వచ్చేసాను. 100% నడుస్తుందని నమ్మకంతో.
స్టార్టర్లో లైట్ వెలుగుతుంది కదా మీరు అనుకోవచ్చు. సింగిల్ లైట్ మాత్రం ఉంటేనే ఒక లైట్ వెలుగుతుంది. డబుల్ లైట్ కాబట్టి ఒక లైట్ సింగిల్ ఫేస్ ఉన్నా కానీ ఒక లైట్ వెలుగుతుంది. త్రీ ఫేస్ ఉన్నప్పుడే రెండు లైట్లు వెలుగుతాయి. ఇక్కడ ఒకటే లైట్ వెలుగుతుంది కాబట్టి మనకు సింగిల్ ఫేస్ ఉన్నదని అర్థం. కాబట్టి ఫిట్ చేసినాను, ఇంటికి వెళ్ళిపోయినా. మళ్ళీ ఫోన్ చేసి అడిగితే మోటార్ నడుస్తుందని చెప్పిండు. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.